ఆలు సమోసా అండి. ఆలు సమోసా ఆలుగడ్డతోని ఆలుగడ్డ ఫ్రై చేసి చేయడం జరిగింది. అయితే నేను మైదాపిండితో చేయలేదు, గోధుమ పిండితో చేసిన. చాలా స్మూత్గా క్రిస్పీగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మనకు బయట స్ట్రీట్ షాప్లో ఏ విధంగా అయితే బండి మీద ఏ విధంగా అయితే దొరుకుతాయి అదే విధంగా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఆలు సమోసా. ఆలు సమోసాకు నేను గోధుమ పిండి తీసుకున్నా. గోధుమ పిండిలో కొంచెం వాము, కొంచెం సాల్ట్ వేసి కొంచెం గోరువెచ్చని వాటర్తో చపాతీ పిండిలాగా తడుపుకున్నా అనమాట. తడిపి పక్కన పెట్టిన. చూడండి పిండి ఏ విధంగా అంటే ఈ విధంగా ఉండాలి. దానికి కావాల్సింది ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఆలుని నేను ఇప్పుడు బాయిల్ చేస్తున్నా. బాయిల్ చేసి దాన్ని స్మాష్ చేసి ఈ ఆలు ఆనియన్ వచ్చేసి పోపులాగా వేసేసి స్టఫ్ ప్రిపేర్ చేస్తా దీన్ని. ఈలోపు పిండి నానుతుంది మనకు. ఈ స్టఫ్ ప్రిపేర్ చేసేలోపు పిండి నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే పిండి మంచిగా ఉంటుంది, మంచిగా వస్తాయి సమోసాలు. ఆలు సమోసా ఇంట్లోనే సింపుల్గా ఈజీగా. స్టఫ్ ప్రిపేర్ చేస్తున్నా. ఆయిల్ వేసిన, ఆయిల్లో ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసిన. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత స్మాష్ చేసుకున్న పొటాటో ఉంది కదా, పొటాటోని యాడ్ చేస్తాను అన్నమాట. దీంట్లో మనం కొంచెం సాల్ట్, కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కదా, మనం ఏ విధంగా తింటామో ఆ విధంగా కారము, కొంచెం మసాలా, గరం మసాలా యాడ్ చేస్తే సరిపోతుంది. స్టఫ్ ప్రిపేర్ అవుతుంది. ఇదిగోండి కొంచెం కారము, సాల్ట్, గరం మసాలా యాడ్ చేసిన. ఇది కొంచెం ఫ్రై అయినాక మనము బాయిల్ చేసుకున్న పొటాటో వేసుకుంటే అయిపోతుంది. పొటాటో వేసిన తర్వాత ఈ విధంగా కొంచెం ఉప్పు కారం అంతా పొటాటోకు కొంచెం పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. మనకు స్టఫ్ ఈ విధంగా ప్రిపేర్ అయింది. ఇది చల్లారని ఈలోపు మనం చపాతీలు చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి మనకి ఆరిపోతాయి, అప్పుడు మంచిగా వస్తాయి. ఈ విధంగా చపాతీ చేసుకోవాలి. మరీ సన్నం కాదు, కొంచెం మందం ఉండేటట్లే చేసుకోవాలి. మరీ సన్నం చేసుకుంటే మనకు అనేది అవి ఫోల్డ్ చేసేటప్పుడు స్టఫ్ కొంచెం ఇది మందంగానే ఉండాలన్నమాట. ఆనియన్ అయితేనేమో పతలాగా ఉండాలి, ఇది ఆలు కాబట్టి కొంచెం మందంగా ఉండాలి. ఈ విధంగా చేసుకొని పక్కకి పెట్టుకుందాం. అన్నీ ఒకేసారి కట్ ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం దీన్ని ఈ విధంగా పెట్టుకొని దీనికి ఎడ్జెస్ వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే ట్రయాంగిల్ షేప్లో దీన్ని మలుచుకోవాలన్నమాట. ట్రయాంగిల్ షేప్లో ఇదిగోండి, ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనము ఇదిగోండి ట్రయాంగిల్ షేప్లో వచ్చింది మనకు. ఇప్పుడు స్టఫ్ ఎక్కువ పెట్టుకోవద్దు మనం, ఇంట్లో స్టఫ్ కొంచెమే పెట్టుకోవాలి. స్టఫ్ మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ కొంచెం పెట్టుకోవాలి. మనం దీన్ని మళ్ళీ నీట్గా క్లోజ్ చేసుకోవాలి. కింద దీని మీద ఇట్లా పెట్టుకొని ఇట్లా కోన్ షేప్లో ఇదిగోండి వచ్చిందా మన కోన్ షేప్ కొని పెట్టుకుందాం మనం. ఇదిగోండి, కట్ చేసిన పీస్ని ఈ విధంగా తీసుకొని ఎడ్జ్కి ఇట్లా వాటర్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇక్కడ సైడు ఇటు సైడు ఇలా అని చేసుకుంటే మనకి ఇదిగోండి వీడియోలో తీసిన విధంగా కోన్ షేప్ వస్తుంది. ఈ కోన్ షేప్ వచ్చింది కదా. ఇదిగోండి, దీంట్లో ఇప్పుడు మనం స్టఫ్ పెట్టుకున్నాం, స్టఫ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇది కొంచెం పెద్దగా ఉంది, మా పాప పెద్దగా కావాలంటేను పెద్దగా అయింది. ఇది కొంచెం పెద్దగా వచ్చింది. దీంట్లో కొంచెం స్టఫ్ పెద్దగా వస్తుంది, పర్లేదు. పెద్దగా ఉందంటే ఒక్కటి తింటే సరిపోతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా ఇదిగోండి cone shape samosa, cone shape వచ్చింది కదా. 3 చేసిన ఇప్పటికి. ఈ విధంగా సమోసాలన్నీ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం. డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు మనం 1 by 1 తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇదిగోండి కోన్, ఇదిగోండి ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చేసుకొని నేను 1 1 అనేది డీప్ ఫ్రై చేస్తున్నా, నా చిన్న కడాయి అనేసి. ఇదిగోండి ఈ విధంగా డీప్ ఫ్రై చేస్తే ఈ విధంగా వచ్చేసినాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది.
potato samosa అండి, ఆలుగడ్డ సమోసా. ఆలుగడ్డ సమోసా పిల్లల కోసము నేను గోధుమ పిండితో చేసిన హెల్తీ కోసం అనేసి ఈ విధంగా చాలా బాగా టేస్టీగా ఉంది. ఇది వచ్చేసి పొటాటోతో చేసినటువంటి సమోసా. మనకు బయట స్ట్రీట్ షాప్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది. చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.